ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Welcome to fit crave. ఈనాటి ఎపిసోడ్లో మనం చూస్తున్నాం చక్రాసన అనేది ఏ విధంగా చేయాలి అనేది. చక్రాసన అనగానే పేరులోని మీకు తెలుస్తుంది, చక్రం అంటే వీల్ అనేసి చెప్తాం కదా, అలా మన యొక్క శరీరం కూడా ఈ యొక్క పొజిషన్లో వీల్ లాగా కనిపిస్తుంది కాబట్టి దీనికి చక్రాసన అనేటువంటి పేరు వచ్చింది. అయితే చక్రాసన అనేది సాధన చేసేటప్పుడు డైరెక్ట్ చక్రాసన అనేది వెళ్ళొద్దు. కొంచెం రిస్ట్ అనేది కాస్తంత మీరు చిన్న వార్మప్స్ అవి చేసుకుని స్ట్రెంత్ చేసుకోవడం చాలా important. At a same time దీనిలో మన యొక్క బ్యాక్ కంప్లీట్గా ఇలా పుష్ చేసేస్తాం కాబట్టి back bending asanas, back bending సూక్ష్మ వ్యాయామాస్ కనుక చేసుకుని ఈ యొక్క ఆసనాకి వెళ్తే కనుక హెల్ప్ఫుల్గా ఉంటుంది. డైరెక్ట్ అనేది మనం చేయకూడదు. మనకి ఈ ఛానల్లో కూడా చాలా బ్యాక్ బెండింగ్ ఆసనాస్కి సంబంధించినటువంటి ఆసనాస్, బేసిక్ ఆసనాస్ ఉన్నాయి. లైక్ భుజంగాసన, ధనురాసన లాంటివి, ఊష్ట్రాసన లాంటివన్నీ కూడా చేసుకుని ఈ యొక్క చక్రాసనాకి రండి, చాలా ఈజీగా మనం చేయగలుగుతాం. చక్రాసన వలన ఉపయోగాలు తెలిస్తే కనుక ప్రతి ఒక్కరూ కూడా చక్రాసనాన్ని ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తారు, చేయాలి అనేటువంటి ఒక ఇంటెన్షన్ అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే ఈ యొక్క ఆసనం అనేది మన యొక్క శరీరాన్ని ఎల్లప్పుడూ కూడా యంగ్గా ఉంచేస్తుంది. అంటే లైక్ మీరు సిక్స్టీ ఇయర్స్లో కూడా యంగ్ ఏజ్ లాగా మీరు ఫీల్ అవుతారు. ఎందుకంటే ఈ యొక్క ఆసనాలో మన యొక్క బ్యాక్ అనేది చాలా స్ట్రెంగ్తన్ అవుతుంది. బ్యాక్ పెయిన్కి సంబంధించి కానీ లేదంటే బ్యాక్ ఇష్యూస్కి సంబంధించినటువంటి ఇష్యూసే రావు. సో ఎప్పుడైతే కనుక లేడీస్కి మేరుదండ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుందో అప్పుడు ఎప్పుడు ఎన్ ఏ ఏజ్లో కూడా కూడా మనం యంగ్గానే మనం ఫీల్ అవ్వచ్చు. అలాగే యంగ్గా కూడా మనం వర్క్స్ చేసుకోవచ్చు. అంత అద్భుతమైనటువంటి ఆసన చక్రాసన. చక్రాసనంలో ఈ యొక్క స్పైన్కి ఒకటే కాకుండా మన యొక్క ఎండోక్రైన్ సిస్టమ్కి కూడా చాలా బెనిఫిట్గా ఉంటుంది. ఓవరాల్ బాడీ అంతా కూడా చాలా యాక్టివ్ అవుతుంది. హ్యాండ్స్, లెగ్స్, మన యొక్క బాడీ అంతా కూడా చాలా స్ట్రెంగ్త్ అవ్వడానికి కూడా చక్రాసన బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ యొక్క ఆసనాన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాము. చక్రాసన కొరకు ముందుగా మనం ఈ విధంగా సుపైన్ పొజిషన్ నుంచి స్టార్ట్ చేయాలి. టూ లెగ్స్ని కూడా వన్ బై వన్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని వీలైనంత విధంగా మీ యొక్క బటాక్స్కి దగ్గరగా వచ్చే విధంగా చూసుకోండి. రెండు పాదాల మధ్యన కొంత డిస్టెన్స్ తీసుకుని టూ లెగ్స్ కూడా సమాంతరంగా ఉండే విధంగా చూసుకోండి. టూ హ్యాండ్స్ని కూడా నెమ్మదిగా పైకి తీసుకుని వెళ్ళి ఈ హ్యాండ్స్ని చూడండి, ఈ విధంగా మీ యొక్క షోల్డర్స్ దగ్గర ప్లేస్ చేయండి. అయితే మీరు ఈ విధంగా హ్యాండ్స్ని పెట్టినప్పుడు ఫింగర్స్ మీ ఇన్సైడ్ లోపలికి చూస్తూ ఉండాలి, అరిచెయ్యి అనేది బయటికి ఉండాలి.
ఈ విధంగా హ్యాండ్ని ప్లేస్ చేసుకుని టూ హ్యాండ్స్ని కూడా సమాంతరంగా ఉండే విధంగా చూసుకోండి. ఇక్కడి నుంచి శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా మీ యొక్క బాడీ పైన ఫోకస్ చేస్తూ చేతుల్ని స్ట్రెచ్ చేసుకుంటూ పైకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ సాధారణమైనటువంటి శ్వాసతో ఉండే విధంగా చూసుకోండి. నెమ్మదిగా డౌన్కి వచ్చేటప్పుడు రెండు కాళ్ళని కూడా ఇలా రిలాక్స్ చేస్తూ ముందుగా మన యొక్క షోల్డర్స్ని రిలాక్స్ చేస్తూ హెడ్ రిలాక్స్ చేయాలి. టూ హ్యాండ్స్ని కూడా శరీరానికి ఇరువైపులా ఉంచి లెగ్స్ రెండింటిని కూడా రిలీజ్ చేస్తూ శవాసనం వేయండి. ఈ యొక్క ఆసనం అనేది చేసేటప్పుడు ఈ యొక్క ఆసన చేసేటప్పుడు కాళ్ళని వీలైనంత వరకు బటక్స్ దగ్గరగా తీసుకురావడం అనేది గుర్తుపెట్టుకోండి. మరియు కిందకి ఎప్పుడైతే మనం వస్తామో హెడ్ని ముందు డౌన్ చేసేస్తారు చాలామంది. అలా హెడ్ మీద వెయిట్ వేయొద్దు. షోల్డర్స్ దిగిన తర్వాత మాత్రమే హెడ్ అనేది డౌన్కి రావడం అనేది జరగాలి. మళ్ళీ ఈ యొక్క ఆసనాన్ని మనం రిపీటెడ్గా కూడా చేసుకోవచ్చు. అలాగే ఈ యొక్క టైంని, హోల్డింగ్ టైంని కూడా ఇంక్రీజ్ చేసుకోవచ్చు. దీని తర్వాత కౌంటర్ ఆసనాన్ని ఖచ్చితంగా మనం సాధన చేయవలసి ఉంటుంది. రిలాక్స్. చూసారు కదా చక్రాసనం అనేది ఏ విధంగా చేయాలో. చక్రాసనం నుంచి ఈ విధంగా బయటకు వచ్చేసిన తర్వాత కొంచెం రెండు చేతుల్ని కూడా ముందుకు ఇలా ఉంచి లిటిల్ బిట్ రిస్ట్ అనేది ఇలా రొటేషన్ చేసుకోండి. సో that మీకు అక్కడ ఏమన్నా కొంచెం పెయిన్ ఉన్నా కానీ రిలీజ్ అయిపోవడం జరుగుతుంది. అలాగే కాస్తంత బ్యాక్కి కూడా కొంచెం ఫింగర్స్ని ఇలా ఓపెన్ క్లోజ్ చేస్తూ ఒక టెన్ టు ట్వంటీ కౌంట్స్ వరకు చేసుకోవాలి. కాస్త హ్యాండ్స్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. Then స్లోగా కాస్తంత టూ హ్యాండ్స్ని కూడా షోల్డర్ రొటేషన్ చేసుకోండి. షోల్డర్స్ కాస్తంత బాగా దీనిలో స్ట్రెచ్ అయి ఉంటాయి కదా, కొంచెం రిలాక్స్ అవుతాయి. అక్కడ ఏమన్నా కాస్తంత డిస్కంఫర్ట్ ఉన్నా కానివ్వండి, అది మనకి ఇప్పుడు ఇక్కడ క్లియర్ అయిపోతుంది. అలాగే బ్యాక్ నుంచి ఫార్వర్డ్కి కూడా.
Relax your hands. చూసారు కదా చక్రాసన అనేది ఏ విధంగా సాధన చేసుకోవాలో. అయితే ఫస్ట్ టైం చేసిన వాళ్ళకైతే కనుక కొంచెం కష్టంగా ఉంటుంది. యోగా టీచర్స్ దగ్గర చేస్తే కనుక వాళ్ళు కాస్తంత టెక్నిక్స్ దగ్గర, లేదంటే కనుక మిమ్మల్ని లిఫ్ట్ చేయడం దగ్గర కొంచెం హెల్ప్ చేస్తారు కాబట్టి చాలా ఈజీగా మీరు ఈ యొక్క ఆసనాన్ని చేయొచ్చు. ఈ యొక్క ఆసన వెరీ బేసిక్ ఆసన చెప్పాలి అంటే కనుక మీరు ఒక రెండు సార్లు చేసిన తర్వాత థర్డ్ టైం నుంచి మీరే ఓన్గా కూడా చాలా కాన్ఫిడెంట్గా మీరు మీ బాడీని లిఫ్ట్ చేయగలుగుతారు. అలాగే మీకు ఫస్ట్ టైం కాస్తంత బ్యాక్ దగ్గర కాస్తంత స్టిఫ్నెస్ ఎక్కువగా ఉండడం వలన లిటిల్ బిట్ డిస్కంఫర్ట్ అనిపిస్తుంది. బట్ ఈ యొక్క ఆసనాన్ని మీరు రిలీజ్ చేసిన తర్వాత ఆ డే అంతా కూడా సమ్ కైండ్ ఆఫ్ యాక్టివ్నెస్ అనేది మీరు ఫీల్ అవ్వడం జరుగుతుంది. ఈ యొక్క సాధన అనేది రెగ్యులర్ చేయడం వలన మీ బాడీ అనేది చాలా సూపర్ యాక్టివ్గా అలసిపోకుండా వర్క్ అవ్వడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఈ యొక్క ఆసనాన్ని ఎవరు చేయకూడదో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. రిస్ట్కి సంబంధించి ఏమైనా గాయాలు అయి ఉన్నా కానివ్వండి, దెబ్బలు తగిలున్నా, లేదంటే అక్కడ రాడ్స్ లాంటివి ఏమైనా ఉంటే కనుక ప్లీజ్ అవాయిడ్ చేసేసేయండి. అలాగే స్త్రీలు మెన్స్ట్రేషన్ టైంలో చేయకపోవడం అనేది బెస్ట్. ఇంకా తల తిరగడం లాంటి ఇష్యూస్ ఉంటే కనుక ఖచ్చితంగా చేసుకోవచ్చు, కానీ యోగా టీచర్ దగ్గర చేసుకోవడం అనేది చాలా ఉత్తమం. డౌన్కి వచ్చేసేటప్పుడు కూడా మీ యొక్క బాడీని అమాంతం అలా పడేసేయొద్దు. చాలా ఎంతైతే కనుక ఇన్హేలేషన్తో పైకి వెళ్తున్నామో ఎగ్జేల్ చేస్తూ స్లోగా రావాల్సి ఉంటుంది. ఈ యొక్క ఆసన యొక్క స్థితిలో మనం థర్టీ సెకండ్స్ వరకు కూడా హోల్డ్ చేసుకోవచ్చు. అలాగే ఇంకొంచెం టైంని కూడా ఇంక్రీజ్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ మనకి ఇబ్బందిగా అనిపిస్తుంది అంటే కనుక నెమ్మదిగా డౌన్కి వచ్చేసండి. అలాగే రిపీటెడ్గా కూడా దీన్ని చేసుకోవచ్చు. ఈ యొక్క ఆసనం తర్వాత మనం దీనికి కాంట్రా ఆసనం అనేది కనుక కౌంటర్ ఆసనం కనుక వేసుకుంటే ఇంకా బెనిఫిట్గా ఉంటుంది. సో హలాసన లాంటివి చేసుకుంటే చాలా మంచిది. హలాసన కూడా మన యొక్క ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఆ బ్యాక్ బెండింగ్ ఆసనాలు చేసుకుంటే దీనికి ఇంకా చాలా హెల్ప్ అనేది జరుగుతుంది. సో ఈ యొక్క ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel. మరి యొక్క ఆసనంతో మనం మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.